Hello అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు ఒక సరికొత్త రియల్ horror స్టోరీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇది ఎక్కడో జరిగిందైతే కాదు, నేను ఇంటర్ చదివేటప్పుడు మా ఇంట్లోనే జరిగింది. అసలు ఏం జరిగింది, అది నాకు ఎలా కనిపించింది, అది కనిపించిందని చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్మారా, దానివల్ల ఎవరు సఫర్ అయ్యారు, అది ఎలా వెళ్ళిపోయింది అనేది ఈ వీడియోలో మొత్తం మీతో చెప్తాను. నేను చదువుకునే రోజుల్లో మాకు సొంత ఇల్లు అనేది లేదు, మేము అద్దింట్లోనే ఉండేవాళ్ళం. మేము రెంట్కున్న హౌస్ ఎలా ఉంటుందంటే ఊరి చివర వీధి అనమాట. ఆ వీధిలో నాలుగైదు ఇళ్ళు మాత్రమే ఉంటాయి. అందులో ఒక ఇంట్లో ఉండేది మేము. మా వీధి దాటిన తర్వాత అన్ని ఇటుక బట్టీలు ఉంటాయి. ఇంకా ఊరి చివరంటే చెప్పనవసరం లేదనుకుంటాను, అన్ని పిచ్చి చెట్లు, తుమ్మ చెట్లు ఇలా ఉంటాయి. అయితే నేను ఇంటర్ చదివేటప్పుడు హాస్టల్లో ఉండేదాన్ని. మా ఇంట్లో ఏదో ఫంక్షన్ జరిగింది, రిలేటివ్స్ అందరూ వచ్చున్నారు. అదేంటో నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. ఆ ఫంక్షన్ వల్ల నేను హాస్టల్ నుంచి ఇంటికి వచ్చాను. ఫంక్షన్ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత రిలేటివ్స్ అందరూ ఆ రోజు నైట్ స్టే చేశారు మా ఇంట్లోనే. సో మంచాలన్నీ సరిపోక మేము కింద దుప్పట్లు వేసుకొని పడుకొని ఉన్నాము అందరం వరుసగా. ఆ రోజు నైట్ టైం వచ్చేసి నైట్ టూ థర్టీ అవుతుంది. నేను ఒకవైపుకి తిరిగి పడుకొని ఉన్నాను. ఎందుకో నాకు సడన్గా మెలకు వచ్చింది. మెలకు వచ్చి నేను ఇటువైపు తిరిగానో లేదో, మా ఇంటి ఎంట్రన్స్లో డోర్ పడుకునేటప్పుడు క్లోజ్ చేసే ఉంటాం కదా, అక్కడ మూలన ఏదో ఒక నల్లటి ఆకారం జుట్టు విరబోసుకొని చాలా పెద్దదిగా ఉంది, కూర్చొని ఉందండి. అసలు ఆ ఆకారం అయితే చాలా పెద్దదిగా ఉంది. దాన్ని చూడగానే వామ్మో అనుకొని నా పక్కనైతే మా అమ్మమ్మ పడుకొనుంది. లేపి చెప్దామంటే అదొచ్చి నా మీదకి ఎక్కడ పడుతుందో అని భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నాను. కళ్ళు తెరిచి చూద్దామంటే భయం, అసలు నేను చూసింది నిజమేనా అన్న అనుమానం. ఇంకా అక్కడే ఉందో వెళ్ళిపోయిందో. కళ్ళు తెరిచి చూద్దామంటే ధైర్యం సరిపోవట్లేదు. ఇంకంతే గట్టిగా కళ్ళు మూసుకొని ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఆ నైట్ మొత్తం నిద్రపోలేదు. ఇంకా తెల్లారిందండి. రిలేటివ్స్ అందరూ వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఒక్క మా పెద్దమ్మ మా ఇంట్లో ఉంది. ఇంకా నేను కూడా బట్టలు ఇవన్నీ ప్యాక్ చేసుకొని అంత లగేజ్ సర్దుకొని హాస్టల్కి వెళ్ళిపోతూ ఉండగా మా అమ్మకి చెప్పాను, మా రాత్రి మన ఇంట్లోనే ఒక నల్లటి ఆకారం మూలన కూర్చొని ఉన్నట్టు నాకు కనిపించింది అని చెప్తే మా అమ్మ నమ్మలేదు సరికదా, ఏంటి దయ్యం కనిపించిందా అని నన్ను చూసి నవ్వింది. సరేలే, నేనైతే చెప్పాల్సింది చెప్పాను, కనిపించింది చెప్పాను, నమ్మితే నమ్ము లేకపోతే లేదు, నేనైతే హాస్టల్కి వెళ్ళిపోతున్నాను బాయ్ అని చెప్పేసి వచ్చేసాను హాస్టల్కి. ఆ తర్వాత నుంచి సినిమా స్టార్ట్ అయ్యింది మా ఇంట్లో. నేను హాస్టల్కి వెళ్ళిపోయాను కదా, ఆ రోజు నైట్ మా పెద్దమ్మ ఇంట్లో ఉంది అని చెప్పాను కదా, మా పెద్దమ్మ ఇంటికి వస్తే ఏంటంటే మా అమ్మ వాళ్ళు అసలు నిద్రపోరు, ఏదో ఒకటి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూనే ఉంటారు నైట్ అంతా. సో అలా అలా ఈషా నమాజ్ అనేది వాళ్ళు చదవకుండా డిలే చేశారు. ఎప్పుడైనా లేట్ అయితే లెవెన్ థర్టీ అప్పుడైనా చదువుకోవచ్చు, అంటే అర్ధరాత్రి పన్నెండింటి లోపే చదువుకోవాలి నమాజ్. ఇంకా మా అమ్మ మా పెద్దమ్మ ఇద్దరు కలిసి డాబా మీదకి వెళ్ళి లెవెన్ థర్టీ అప్పుడు అక్కడే నమాజ్ చదువుకొని చల్లటి గాలి వస్తుందని అక్కడే పడుకున్నారంట. మా అమ్మకి కలలో ఒక పొడవైన నల్లటి ఆకారం తన మీద నుంచి దాటుతూ పక్కకు వెళ్ళిపోయినట్టు కల్లో కనిపించింది. ఇంకా వెంటనే మా అమ్మ భయపడి లేచి మా పెద్దమ్మని, అంటే మా అమ్మ వాళ్ళ అక్క మా పెద్దమ్మ అంటే, లేపి వెళ్ళిపోదాం రా అక్క ఇంట్లోకి, ఇంట్లోకి వెళ్ళి పడుకుందాము, ఇక్కడైతే వద్దు అని ఇంట్లోకి తీసుకొచ్చింది. అప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి అర్ధరాత్రి పన్నెండు అయ్యింది. అలా కనబడగానే మా అమ్మ కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చినట్టయితే బాగుండేదేమో, ఆ భయం వల్ల అలాగే ఇంట్లోకి వచ్చేసింది. ఆ రోజు నుంచి మా అమ్మ మూడు నెలలు నరకం అనుభవించింది. మమ్మ ఏంటంటే మిషన్ కుడుతూ ఉండిద్దండి. మిషన్ దగ్గర బట్టలు బాగా రావడంతో ఖురాన్ చదవడం నెగ్లెక్ట్ చేసింది. సో ఆ టైంలోనే ఇలా జరిగింది. మా పెద్దమ్మ మా అమ్మని అడిగిందంట, ఎందుకు నిద్రపోతున్నాం కదా సడన్గా లేపి తీసుకొచ్చావు ఇంట్లోకి అంటే ఇలా కనిపించింది అని చెప్పిందంట. సరేలే పక్క నుంచి వెళ్ళిపోయింది కదా ఏం కాదులే వెళ్ళిపోయి ఉంటుంది అని మా పెద్దమ్మ ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళిపోయింది వాళ్ళ ఇంటికి. ఇంకా ఇంట్లో పనంతా చేసుకొని మధ్యాహ్నం పూట పడుకుందంట. పడుకోగానే మమ్మ కాలి మీద ఎవరో టపీమని కొట్టారంట. ఆ దెబ్బ తగలగానే భయపడి దెబ్బకి లేచి కూర్చొని ఇంకా నిద్ర అనేది పోలేదంట. అలాగే ఈవినింగ్ సిక్స్ అయ్యింది. మళ్ళీ నైట్ నిద్రపోతారు కదా, నిద్రపోగానే చెవి దగ్గర, మమ్మ చెవి దగ్గర కరెక్ట్గా మనం స్నానం చేసి వచ్చిన తర్వాత టవల్ తుడుచుకొని ఎలా విదిలిస్తామో గట్టిగా అంత పెద్ద సౌండ్ వచ్చిందంట. మళ్ళీ భయపడి అలాగే లేచి కూర్చుందంట ఆ రోజు నైట్ అంతా. మళ్ళీ నెక్స్ట్ డే నెక్స్ట్ డే పని చేసుకొని మళ్ళీ నైట్ పడుకోగానే మళ్ళీ చెవి దగ్గరే మనం కాండ్రించి ఉమ్మేస్తామే సౌండ్, ఆ సౌండ్ వచ్చిందంట. మళ్ళీ సేమ్ నిద్రపోకుండా అలానే కూర్చుందంట. ఇంకా ఆలోచిస్తే మా అమ్మాయి చెప్పెళ్ళింది కదా దయ్యం కనిపించింది అని, నిజంగా దయ్యం ఉందేమో అందుకే నన్ను నిద్రపోనివ్వట్లేదేమో అని ఆలోచించిందంట. నాకొక చెల్లుందండి. మా చెల్లికి ఏంటంటే పెళ్ళి కాకముందు దేవుడు అంటే విపరీతమైన భక్తి. ఎంత భక్తి అంటే తెల్లవారుజామున మూడున్నరకి లేచి తహజూజ్ నమాజ్ అని ఒక నమాజ్ ఉంటుంది. అది చదివితే ఏమవుతుందంటే మనకి చాలా మంచి జరుగుతుందని నమ్మకం. అందుకే తెల్లవారుజామున మూడున్నరకి ప్రతిరోజు లేచి నమాజ్ చదువుకునేది. ఎప్పటిలాగే ఆ రోజు కూడా లేచి ఒజు అంతా చేసుకొని నమాజ్ చదువుతున్నప్పుడు మా ఇంటి డోరు క్లోజ్ చేసి ఉంది కదా, గట్టిగా టపా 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 అని మూడు సార్లు ఎవరో కొట్టారంట. ఆ సౌండ్కి మా చెల్లి నమాజ్ కూడా కంప్లీట్ చేయకుండా మధ్యలోనే లేచి మమ్మని గట్టిగా పట్టుకొని ఏడ్చిందంట. మా అమ్మ మా చెల్లిని ఓదారుస్తూ ఏం లేదు, ఏం కాదు, భయపడకు, ధైర్యంగా ఉండు అని ఓదార్చిందంట. ఇంకా మా అమ్మకైతే అర్థమయ్యింది ఇంట్లో దయ్యం ఉందని. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మా అమ్మ ఏం చేసిందంటే మా పెద్దమ్మని తీసుకొని దర్గా దగ్గరకైతే వెళ్ళింది. ఇలా ఇలా జరుగుతుంది మా ఇంట్లో అని చెప్పిందంట వాళ్ళతో. వాళ్ళు కూడా సేమ్ అదే చెప్పారు, మీకు ఎప్పుడైతే అలా కనిపించిందో మీరు చేతులు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళాల్సింది, మీరు అలా వెళ్ళకుండా డైరెక్ట్గా ఇంట్లో వెళ్ళేసరికి మీతో పాటు అది ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పారంట. మీరు ఐదు శుక్రవారాలు ఇక్కడికి రావాల్సి ఉంటుంది. ప్రతి శుక్రవారం దర్గా చుట్టూ తిరిగి బావి దగ్గర స్నానం చేయాలి అని చెప్పారంట. మా అమ్మ వాళ్ళతో ఒకే ఒక మాట అందంట, నాకైతే వీటి మీద అస్సలు నమ్మకం లేదు, నేను రోజు నమాజు ఖురాను చదువుతాను ఇంట్లో అని చెప్పిందంట. ఇంకేమండి, అయితే దయ్యాన్ని తరిమి కొట్టడానికి ఖురాన్ ఒక్కటి చాలు. అయితే ఈరోజు మీరు ఇంటికెళ్ళి ఈ రోజు నుంచి ప్రతిరోజు ఖురాన్ చదవడం మాత్రం వదిలిపెట్టొద్దు అని చెప్పాడంట. ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకొని మనం నమాజు ఖురాన్ చదివేటప్పుడు ఆ వాటర్ని పక్కనుంచుకొని అవంతా అయిపోయిన తర్వాత ఆ వాటర్ని గడప ముందు ఇల్లంతా చల్లండి అని చెప్పారంట. ఇంకా ఇంటికి కట్టడానికి నిమ్మకాయలు అండ్ వాళ్ళు కట్టుకోవడానికి కూడా కొన్ని తాయెత్తులు అయితే ఇచ్చారు. వాటిని తీసుకొని మా అమ్మ ఇంటికి వచ్చి ఆ తాయెత్తుల్ని కట్టుకున్న ఉపయోగం అంటూ ఏమీ లేదు. ఆ భయం అనేది అలానే ఉంది. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత కూడా మా అమ్మకి సంతృప్తికరంగా అయితే లేదు. ఇంతవరకు జరిగిన విషయాలేవి నాకు తెలీదు, ఎందుకంటే నేను ఇంట్లో లేను, హాస్టల్లో ఉన్నాను. ఇవన్నీ చెప్తే నేనెక్కడ భయపడతాను అని ఇవన్నీ నాకు చెప్పకుండా దాచిపెట్టారు. ఈవెన్ దర్గాకి వెళ్ళిన సంగతి కూడా నాకు తెలియదు, వెళ్ళొచ్చిన తర్వాత తెలిసింది ఇంట్లో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అని. అప్పుడు దర్గాకి వెళ్ళొచ్చాము, ఇలా జరుగుతుంది అని మా అమ్మ చెప్పగానే నాకు భయమేసింది. నేను ముందే చెప్పాను కదా మీతో నాకు ఇలా కనిపించిందని, మీరే నమ్మలేదు అని చెప్పాను. ఇంత జరుగుతున్నా కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు అని అడిగితే మా అమ్మ ఏం చెప్పిందో అది తెలుసా? ఆ చెప్తే నువ్వు వచ్చి ఏమైనా దయ్యాన్ని తరిమి కొడతావా అని అడిగింది. సరేలే మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి, దయ్యం వెళ్ళిపోయిన తర్వాతే చెప్పండి, నేను ఇంటికి వస్తాను అని చెప్పాను. ఇంకా దర్గాకి వెళ్ళొచ్చిన తర్వాత ఏంటంటే అర్ధరాత్రి పన్నెండు అయితే చాలండి, ఇల్లంతా గజ్జల సౌండు. అసలు ఆ సౌండు భయంకరంగా వినిపించేదంట. చిన్నపిల్లలు పట్టీలు వేసుకొని ఇల్లంతా ఎలా ఆపకుండా నాన్ స్టాప్గా తిరుగుతారో అలాగే ఇంటి బయట గజ్జల సౌండ్ అంత భయంకరంగా వినిపించేదంట. ఇంకా ఇంట్లో వాళ్ళకి నిద్ర ఎలా పడుతుంది? మూడు నెలలు మా అమ్మ నిద్రపోకుండా ఉందంట. నిద్రపోతే వచ్చి కొట్టడం, చెవి దగ్గర గట్టిగా సౌండ్ చేయడం, ఇలా మనిషినైతే నిద్రపోనివ్వకుండా టార్చర్ అయితే పెడుతుంది. ఇంకా ఈవినింగ్ ఆరైతే చాలంట మా అమ్మకు అసలు ఎంత భయం అంటే ఆ ఇంట్లో ఉండడానికి అసలు వణికిపోయేదంట. ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకా మా అమ్మ ఖురాన్ చదవడం అయితే స్టార్ట్ చేసింది. ఇలా చదువుతూ చదువుతూ కొన్ని రోజులకి మా అమ్మకి భయం అయితే పోయింది. ఇంకొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఖురాన్ చదువుకున్న తర్వాత ప్రశాంతంగా నిద్రపడుతుందంట. ఒకరోజు మా అమ్మ సాయంత్రం ఆరున్నరప్పుడు నమాజ్ చదువుకుంటారు కదా, ఆ నమాజ్ చదువుకుంటూ అసలు ఇది ఇంట్లో ఉందా వెళ్ళిపోయిందా అని ఆలోచిస్తూ దాని గురించి నమాజ్ చదువుకుంటూ ఉందంట. మా అమ్మ పక్కనే ఒక పొగలాగా బయటికి వెళ్ళిపోయిందంట ఇంట్లో నుంచి. మా అమ్మ అది బయటికి వెళ్ళడం అయితే చూసింది. మా అమ్మ ఏంటంటే ఈ దయ్యాలు ఇవన్నీ ఉన్నాయంటే ముందు నమ్మలేదు. మా అమ్మ ఎక్స్పీరియన్స్ చేశాకే తెలిసింది దయ్యాలనేవి ఉన్నాయి అని. అందుకే మాకు సత్తెనపల్లిలో ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా మా అమ్మ తను రియల్గా ఫేస్ చేసింది కాబట్టి నాకు ధైర్యం చెప్పి ఎలా చేయాలో, ఎలా చేస్తే అది వెళ్ళిపోతుందో అని చెప్పింది. దయ్యాలు కనిపించడం అనేది ఒక వరం అయితే కాదు, అది ఖచ్చితంగా ఒక శాపమే. ఎందుకంటే కనబడిన దగ్గర నుంచి భయం అనేది మొదలవుతుంది. సో దయ్యం ఉంది అంటే దేవుడు కూడా ఉంటాడు. మనం ఏ దేవుణ్ణి అయితే నమ్ముకొని భక్తితో పూజిస్తామో ఆ దేవుడే మనల్ని కాపాడతాడు. ఇది మాత్రం మీరు నమ్మినా నమ్మకపోయినా నూటికి నూరు పాళ్ళు నిజం. కొంతమంది ఏంటంటే రాక్షస నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి మాత్రమే దయ్యాలు కనిపిస్తున్నాయి అని కమెంట్ పెట్టారు నాకు. నేను పుట్టినప్పుడైతే భయంకరంగా వర్షం పడిందంట. నా అది అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత నేను పుట్టానంట. ఆ రోజు శుక్రవారం వచ్చింది. సో శుక్రవారం ఆడపిల్ల పుట్టింది, ఇంటికి మహాలక్ష్మి అని అనుకున్నారు. సో వాళ్ళు ఎలా అయితే అనుకున్నారో, నేను పుట్టి పుట్టగానే మా నాన్నకైతే లాటరీ అనేది తగిలింది. ఆ లాటరీ డబ్బులతోనే నాకు కాళ్ళకి పట్టీలు, డ్రెస్ అవన్నీ కొనుక్కొచ్చారంట. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ మరి రాక్షస నక్షత్రం అంటే ఏంటో నాకు తెలియట్లేదు. సో వీడియో మొత్తం విన్నారు కదా, మీకేదైనా కొంచెమైనా నాలెడ్జ్ ఉంటే ఇందులో కమెంట్ చేయండి. ఇక ముందు ఫ్యూచర్లో నాకు ఇంకా దయ్యాలు కనపడకూడదు దేవుడా అని రోజు కోరుకుంటున్నాను. అదండి ఈరోజుటి real horror story. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంటను కూడా కొట్టేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.